రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థికి ఇస్తే తప్పనిసరిగా గెలిపిస్తామంటున్నారు ఈ ప్రాంత జనసేన కార్యకర్తలు, నాయకులు. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మిక సంఘానికి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి జనసేన నాయకుడు త్రినాథ్ మనతో ఉన్నారు. అసలు గాజువాక కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ కూడా చాలా ప్రధానమైందని చెప్పొచ్చు. టౌన్షిప్లో జనసేన పార్టీకి ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది, ఇక్కడ ఓటింగ్ ఎలా ఉండొచ్చు అనేది త్రినాథ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే త్రినాథ్ గారు.
నమస్తే సార్. ఈసారి ఎన్నికల్లో మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీకి అయితే సపోర్ట్ చాలా ఎక్కువ ఉందండి స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుంచి. ఎందుకంటే అంతా యువత దీంట్లో ఎక్కువగా పాల్గొన్నారు. యువత ప్రజెక్ట్ ఎక్కువ మంది ఉండడం వల్ల అందరూ జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తారని అందరూ ఆకాంక్షిస్తున్నాం, చేస్తారు కూడా. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్లో చాలా ఒక మీటింగ్ పెట్టారు. ఇక్కడ మీటింగ్ పెట్టి ప్రైవేట్ పరం కాకుండా చూసుకుంటామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అదే మాట పలుసార్లు చాలా మీటింగ్లు కూడా ఆయన ప్రస్తావించారు. ప్రస్తావించి ఆయన మీద జనసేన పార్టీ తరపు నుంచి అయితే ఇక్కడ మేమున్న కేడర్ గారు అందరూ కూడా చాలా ఇదిగా ప్రయత్నం పనిచేస్తున్నాం మేము.
ఒకవేళ జనసేన పార్టీ అధినేత గాజువాక నుంచి పోటీ చేస్తే గెలుపు తథ్యం, ఎందుకంటే ఆయనకున్నటువంటి 100కి 150, 200%.
అవును సార్, 100%.
ఒకవేళ అలా కాకుండా స్థానికులకి ఇవ్వాలనుకుని ఉంటే ఏ వ్యక్తికి ఇస్తే ఇక్కడ నెగ్గే అవకాశం ఉంటుందంటారు జనసేన తరఫున టికెట్? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు రాకపోతే సెకండ్ క్యాడర్లు ఎవరున్నారు ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉన్న వ్యక్తులు జనసేనలో?
అది అయితే సార్ ఇంకా అది కేడర్ అది పబ్లిక్ అని ఆ మాట చెప్పకూడదు. జనరల్గా జనసేన పార్టీ నుంచి ఎవరి నుంచి ఉన్నా కానీ గెలుస్తారు, అది పక్కా.
ఓకే
పలానా పేరు నేను ప్రస్తావించడానికి నేను ప్రస్తావించకూడదు.
ఓకే.
జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు కాదు, ఆయన తర్వాత ఎవరి నుంచి ఉన్నా కానీ పార్టీ నుంచి ఈసారి నెగ్గడం పక్కా.
అంటే ఎవరైనప్పటికీ అక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం, జనసేనాని ముఖ్యం.
పార్టీ
తప్పనిసరిగా ఈ టీడీపీ జనసేన ఐక్యతతో మాత్రం ఎవరు ఇక్కడ టికెట్ ఇచ్చినప్పుడు గెలుస్తారంటారా?
గెలుస్తారు సార్, డెఫినెట్గా గెలుస్తారు. జనసేన టీడీపీ కూటమిలో ఎవరు టికెట్ వచ్చినా గెలుస్తారు గాజువాక నుంచి.
ఓకే, ఇది ఉన్నటువంటి పరిస్థితి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో చాలా ప్రాధాన్యత ఉంటుంది ఉక్కు నగరం. ఈ ఉక్కు నగరంలో తప్పనిసరిగా టీడీపీ జనసేన ఐక్యతతో ఈ విశాఖపట్నం గాజువాక ప్రాంత నియోజకవర్గానికి తప్పనిసరిగా ఈ ఉమ్మడి అభ్యర్థి గెలిచి తీరుతారన్నారు. జనసేనలో ఏ అభ్యర్థికి ఇచ్చినప్పటికీ కూడా అందరూ సపోర్ట్ చేసి ఆ అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పి జనసేనకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Cameraman Srinivasa Ramakrishna, BTV, Visakhapatnam steel plant నుంచి.